ఇంటికి పోతా.
ఇంటికి పోతావా? అది లేపమని ఇంటికి పోతాంటావా?
లేవును.
నువ్వు లేపలేవా?
లేవు.
అయితే నిప్పుతోటి ఇప్పుడు తమరు చేస్తారా మేనక్రివాల్.
చేద్దాం. గట్టిగా.
అదొక అమ్మగారు అమ్మగారు వస్తున్నారు, ఇదిగో అమ్మగారు వస్తున్నారు.
అవును.
ఇది మన అమ్మగారు వెళ్ళిపోవద్దమ్మా, ఇది మన భీమన సాయం చేయాలి తల్లి.
ఓయ్. అవును.
మళ్ళీ రేపు పొద్దున వచ్చేవాడిని కాదండి.
లేదు.
ఈ సర్కస్ అబ్బాయి రాత్రి పొగురు పెట్టి రేపు పొద్దున వీధికి బజరోస్తులుగా వస్తామనుకుంటారేమో, మళ్ళీ రేపు పొద్దున వచ్చేవాడిని అయితే కాదు.
అవును. లేదు.
ఏదో మీ పేరు ఉప్పున్న గొప్పగా మరి అమ్మాయి నిప్పెలగేస్తుందా?
ఏయ్.
అమ్మాయి చేతికి డీజిల్ పూసుకో, గట్టిగా పూసుకో.
గట్టిగా
మళ్ళా అమ్మాయి చేస్తున్న ప్రోగ్రాము మరి ఏం చేయాలంటే మరి ఇగో రెండు చేతుల పైన మరి అది నిప్పు రాస్తుందా?
ఓ. ఏయ్. ఉంది.
నీళ్ళు పోసుకున్నప్పుడు ఒంటికి సబ్బు రాసేలాగా రెండు చేతుల పైన నిప్పు కర్రలు రావాలా.
అవును.
రెండు చేతుల మీద డీజిల్ పోస్తున్నారు కదా, ఉత్తి చేయైతే మీరు అనుకోవచ్చు ఏ యాప చెట్టు పసరు కానీ ఏ పుల్ల చెట్టు పసరు కానీ పోస్తున్నారని.
పోసుకున్నారు. అవును. ఓయ్. అవును.
అసలు మరి ఏం పోయలేదన్నా.
లేదు.
మనకున్న కాడికి రియల్గా రెండు చేతుల పైన మా నిప్పుని గట్టిగా రెండు సార్లుగా రౌండ్ తిరగాల.
అవును. గట్టిగా.
అమ్మ ఎన్నిసార్లు తిరిగినా అమ్మాయి? ఏంది పిల్ల ఎంతసేపు నుంచి ఒకసారినట?
అవును అవును. మరి
అది నేనైతే ఇరవై ముప్పై సార్లు తిరిగేవాడిని రౌండ్గా. అమ్మ దూరం ఉండరా కొద్దిగా. ఇగో మీ అత్త నీకు చెప్పలా నాకు నిప్పు కన్నా ఉందని అంటే ఇప్పుడు పోయిందా గాలికి? ఆ మరి ఇప్పుడు ఏం చేయమంటావు? ఆ ఇంకా బాగుంది. ఇదేంది పిల్ల నా మీద తగులుకుందే, నేను రాసుకోవాలా?
నువ్వే.
అయితే వద్దు చేయండి నల్లగా మారిద్దే తప్పదా?
ఏం కాదు, లేదు.
నేను దగ్గర భయం వేస్తుంది నాకే.
అవునవును.
తమ్ముడు రాయమంటారా నిజంగా?
రాయాలా?
అచ్చి మీ ఎంత మోసం మీరు.
ఏమైందని?
వద్దంటారు అనుకుంటారు, పొద్దుకులు చేయి చేయమంటారు ఇలా అంతేనా? మరి పట్టుకో పట్టుకో, పెద్దమ్మ పెద్దమ్మ వస్తుంది, అదిగో పెద్దమ్మ. పట్టుకో పట్టుకో,
అవును.
పెద్దమ్మ ఒక్కసారి చూస్తాను, పెద్దమ్మ చూసాను పెద్దమ్మ.
కానీ కానీ
నీ చేయి మీద రాసాను రాయలేదా? అమ్మ నీ చేయి మీద రాయలేదంటరా?
లేదు లేదు.
అమ్మ పట్టుపగులు ఇంత అబద్ధం ఆడతారా? ఇటు చూపిత్తగా నేను, ఇది ఇటు ఇటు చూపిత్తగా.
నువ్వు రాసే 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 రాసే.
అమ్మా ఓ జాగ్రత్త ఉండు, మీ అమ్మ ఇంటికి పంపుతా నేనా?
ఓయ్, ఏమైందని నువ్వు గొట్టమని రాసుకున్నావు.
ఏంద్రా పెళ్ళి నిజంగా కాలుతుంది రా? అమ్మో నాయనో, నిజంగానా?
ఓయ్.
సువెన్న రాసుకుంది, నిజంగా సువెన్న రాసింది. ఇది మటు కరెక్ట్గా చెప్పండి. ఏదైనా సువ అంటే సువే అంటున్నారు కానీ ఇందాకే నన్ను రాసుకోమంటున్నారు అలా.
అవును.
ఇప్పుడు నేలకి మీద రాయాల. అప్పుడు కానీ పాప అమ్మగారు ఇదిగో బో అదిగో అదిగో అక్కయ్య గారు పిలుస్తారు, అద్దుగా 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 అక్కయ్య గారు పిలుస్తున్నారు, అద్దుగా నేను డబ్బులు తెస్తాను, అక్కయ్య పేరు చెప్తా నేను.
ముందు నువ్వు. అవునవును. ఓయ్.
లో ఆ నిప్పు నేలకి మీద రాయన అక్కిరి.
అవును.
ఇది నా సర్కస్ కూడా నిప్పుతోటి లాస్ట్ అండి.
అవును.
ఇది నా ప్రోగ్రాం కూడా అంత పెద్ద ప్రోగ్రాం అయితే కాదు, ఏదో చిన్న ప్రోగ్రాం అయినా మీరందరూ ఆదుకున్నందుకు మీ అందరికి నమస్కారం చేస్తున్నాం.
లేదు. అవును.
మీరందరూ చేసిన చేత పని కానీ, వ్యవసాయం కానీ, పాడి పంట కానీ, చదువు చదువు కానీ గొప్పగా చల్లగుండాలా.
ఓయ్.
ఏదో నా ప్రోగ్రాం నిప్పుతో లాస్ట్కి వస్తుంది. మీరు నమ్మగారు ఉన్న బియ్యం పోసేవాళ్ళు కానీ, పేరు మన కోట చిన్నబాబు అండి సార్. చూస్తారండి మన కోట చిన్నబాబు గారు.
అవును.
మరి వాళ్ళకి నా సర్కస్ తరపున నమస్కారం చేస్తాను.
ఓయ్.
తీసుకోమని లాస్ట్ గా లాస్ట్ గా వంద రూపాయలు వంద రూపాయలు ఇచ్చారమ్మా.
అది అది
ఇటు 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 ఇటు
నమస్కారం.
మరి ఉత్సారు గట్టిగా ఉన్న జంపింగు మన గ్రామాలు సాయం చేస్తారు.
అవును.
అక్క చెల్లెలు బియ్యం పోసలు అమ్మగాళ్ళు ఉన్నారు.
చేస్తారు.
ఒక ఇద్దరే పోసారు బియ్యము, చాలా మంది చూస్తారమ్మా.
అవును.
తల్లి చూసి వెళ్ళిపోయింది. పక్క ఆడపిల్లి చూస్తారు చూడు.
ఓయ్.
రావాలమ్మా అలా చూసి ఎలాగా నేను చేస్తున్నానా?
లేదు.
ఆ వాడేగా మగ మనిషిగా ఆడ ఎగిరి వాడిపోతాడు అనుకోవటానికి మీలాంటి ఆడపిల్లగా చేస్తుంది.
అవును. ఓయ్.
బియ్యమని పోయాలి ఒక కేజీ అర కేజీ గుప్పిడో చూసి వెళ్ళిపోవద్దు. ఇద్దుగా ఇదిగో పెద్దమ్మ చూడు, పెద్దమ్మ పెద్దమ్మ చూసుకుని వేసుకోవాలి కొద్దిగా అయినా.
అవును. వచ్చింది వచ్చింది. అవును.
పాపం బామ్మగారు చేస్తుంటే బియ్యం ఇటు ఆడపిల్ల ఎవరు తీసారు అట్లా తెస్తారు కదా.
తెస్తారు ఇంటికి పోవాలా. అవును.
అది పాపం పెద్దమ్మ కూడా మరి ఒక కేజీ దగ్గర బియ్యం పోసారు.
ఓయ్.
తల్లిగారికి సలామమ్మ.
అవును.
అమ్మాయి రాసుకోవాలి, నేలకి మీద రాసుకోవాలి. మరి చిన్న కానీ నేలకి మీద రాసింది.
ఓయ్.
మరి ఇప్పుడు లాస్ట్ ప్రోగ్రామ్, లాస్ట్ ప్రోగ్రాము మనం భోజనం చేసేలాగా అమ్మాయి ఒక్కొక్క నిప్పు పది నిప్పుల వరకు తినేయాల.
చేద్దాం. అవును. ఓయ్. తింటది.
అమ్మాయి మింగేస్తావా? మరి తాగా తమ్ముడు ఒక ఇరవై రూపాయలు తీసుకో. అందులో ఏదో చాలా మంది కాడికి కొంతమంది చేతికి పట్టుకుని నిలబడతారు.
ఓయ్. అవును.
మరి మన కుర్రోళ్ళ పేరు పైనుంచి ఒక్కరి పేరు కూడా రాలా.
అవునవును.
ఆ కుర్రోళ్ళు ఇదిగో రావాలా, మీ పేరు రావాలా.
గట్టిగా.
ఇదిగో అన్నయ్య కష్టం చూడకూడదు అలా ఫ్రీగా.
ఓయ్.
అమ్మ పో, చిన్నగా గ్రౌండ్ తిరిగి రాపో.
అవును.
ఇదిగో నీ తోసిన కాడికి ఎవరైనా ఆడపిల్లలు కానీ పెద్దలు కుర్రోళ్ళు కానీ అంటే ఇట్లనే కాదండి, ఏమైనా యూనలు ఉంటే సాయం చేస్తారేమో.
సాయం చేయాలమ్మా.
చిన్న గ్రౌండ్ తిరిగమ్మా లాస్ట్ పని మరి లాస్ట్ ప్రోగ్రాము.
ఓయ్.
అమ్మ తినేలా తమ్ముడు. మరి అయిపోయినాయిరా పది నిప్పులు అయిపోయినాయా? లెక్కే లేదా? తినేసినావా? ఏంది పిల్ల ఇంకా లెక్కే లేదంట. మరి రెండు పళ్ళు చేయదా? ఆ ఒక పిల్ల పెన్ చెప్పు చెప్తాను నేను. తమ్ముడు మీరు లెక్కేస్తారా నిజంగా? అమ్మ నాయన సూపర్ చదువుకున్నారా వీళ్ళు. అయితే పిల్లలు లెక్కేస్తారు. నువ్వు ఫస్ట్ ఎంత కదా మరి నువ్వు చెప్పుంటే పిల్లలు చెప్పేవాడిని నేను. అమ్మ మీరు లెక్కేయాలరా తమ్ముడు. నా లెక్కిన మన బోయిలపల్లి గాలయ్య గారండి. చూస్తారన్నా బోయిలపల్లి గాలయ్య గారు. అదిగో వాళ్ళ కుటుంబం కూడా మా సర్కస్ తరపున మరమరుగా నమస్కారం చేస్తున్నాం. తమ్ముడు తీసుకోమనయ్యా. మరి ఆ తల్లి గారికి వాళ్ళ కుటుంబం సలాం చేస్తున్నాండి. ఒక వంద రూపాయల కాడికి గొప్పగా సాయం చేస్తున్నారు. అమ్మ అయిపోయినా తమ్ముడు పది అయిపోయినాయా? ఆ మరి పది రూపాయల కాడికి అదిగో అమ్మ, అమ్మ అదిగో బియ్యం పోస్తారు తీసుకో. అక్కయ్య గారు బియ్యం సాధిస్తారు తీసుకోమ్మా. మెల్ల అమ్మాయి నేనా చేస్తానమ్మా, ఒక్కొక్క ప్రోగ్రాం చేస్తాను. ఏదంటే పిల్లల పాము చూపించమంటున్నారు, వదిలేద్దాం మరి. అదిగో అమ్మాయి అది అక్కడ పెట్టు, ఇక్కడ కింద.
ఓయ్ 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 అమ్మ నాయన వద్దు బాబాయ్, మా మళ్ళీ మళ్ళీ మా మీద కేసులు వస్తాయ్యా మళ్ళీ అయ్యా.
ఓయ్
దేనికి బాబాయ్? ఇదిగో మరి ఈ నిప్పుతో ఇంకో పని ఉంది, లాస్ట్ పని.
ఉంది ఉంది.
అంతలోక పాముతోటి మరి ఇగో ఏమనుకోవద్దండి, ఏదంటే వచ్చిన కాడి నుంచి చిన్న పిల్లలు పెద్దలు అంటున్నారు, ఆ వైరు మీద నడిచేది ఆ రాళ్ళ పోగురు చూసాంరా అని అంటున్నారు.
ఆ ఓయ్ ఆ అవును అవును.
మరి జనం వస్తారో రారో అని ఇది కొంచెం పాము ఉందని చెప్పాను.
ఓయ్ ఆ
అందులో పాము అయితే రియల్ కాదని, అది లబ్బర్ పాము అది.
అవునవును.
తమ్ముడు రారా కొంచెం. మరి అందులో పాము కసమటిది ఏం లేదు తమ్ముడు, ఏదో కొంచెం జనం కూడతారని, ఏదంటే మరి సర్కస్ అంటే అందరి కాడికి చూసే చూసే అంటున్నారు.
ఏమి లేదు. అవును. ఆ
మరి మా కష్టానికి ఫలితం దొరికిద్దో లేదో అని ఏదో కొంచెం పాము ఉందని చెప్పాను.
లేదు. అవును.
అమ్మ తీసుకో తమ్ముడు.
ఓయ్
మరి అమ్మగారు చూసారా, మరి ఇదిగో వాళ్ళ కుటుంబం సలాం చేస్తున్నాండి.
చేస్తావు.
సర్కస్ వారికి తీసుకోమని ఒక రెండు కేజీలు కడిగి తమ్ముడు, రెండు కేజీలు కడిగి బియ్యం పోస్తున్నారు.
ఆ ఓయ్ చేశారు.
మరి వాళ్ళ కుటుంబంకి మరి వాళ్ళకి నా సర్కస్ తరపున సలాం చేస్తాను.
అవును.
ఎవరైనా బియ్యం సాయం చేసేవారు అమ్మ సందలు పెట్టేవారు కానీ బియ్యం పోసేవారు కానీ
ఆ లమ్మా డబ్బా
ఏం లేదు తమ్ముడు. ఇదిగో ఇదిగో మన ఆడపిల్లలు దువ్వుకున్న బాక్స్ ఇది.
అవునవును.
మరి పాము అసమడిది ఏం లేదయ్యా.
ఏమి లేదు.
ఏదో మన ఆడపిల్లలు కానీ మన అక్క చెల్లెవారు కానీ ఎవరైనా సందలు సాయం చేసేవాళ్ళు ఈయన ఉంటారు.
ఓయ్ చేశారు.
కొద్దిగా కొంచెం మైక్ ఇలా పెట్టుకుంటండి.
ఓయ్ ఆ
మరి టైం ఇదిగో తొమ్మిదిన్నర అయిపోయింది.
అవును.
ఇంకొక పది నిమిషాలు అంటే పదింటి వరకు ఉంటాను సార్.
ఓయ్
ఏమన్నా బియ్యం పోసారు అమ్మగారు ఇది ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు.
అని పోతారు.
అదిగో పాప అక్కయ్య గారు పోసారు బియ్యం అండి.
అవునవును.
ఎవరైనా బియ్యం సాయం చేసేవారు తమరికి పేరు గొప్పగా ఎవరైనా సందలు ఇచ్చేవారు కూడా.
ఓయ్ ఆ ఉంది ఉంది.
మా రోడ్డు పైన కొట్టు ఉంది. హలో, మా రోడ్డు పైన మరి మైక్ ఏం పడుతుందో లేదో, మా రోడ్డు పైన కొట్టు ఉంది అమ్మాయి.
ఆ అవును.
మన.